అందరికీ నమస్తే. ఒక తల్లి ముగ్గురు పిల్లల్ని చంపి, మొగుడిని కూడా చంపి ప్రియుడితో పారిపోదామా లేచిపోదామా అనుకుంది ఈమె. కానీ ముగ్గురు పిల్లల్ని చంపిందంటేనే అసలు నమ్మలేకపోతున్నాను నేను. ఎందుకంటే ఒక తల్లిగా పిల్లలు అసలు భారమే కాదబ్బా తల్లికి. మనం చాలామందిని చూసినాం కదా, ఏ తల్లి అలాంటి పని చేయదు, కానీ ఈ తల్లి చేసింది. రజిత ఈమె పేరు. ఒక ప్రియుడి మోజులో పడి అసలు భర్తను కూడా చంపుదాం అనుకున్నది. ఇది మియాపూర్లో జరిగింది ఈ సంఘటన. ప్రజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది ఇది. సో దీంట్లో కంక్లూషన్ అదే అంటే మొత్తం మీద పోలీసులు పట్టుకున్నారు. ఏమైంది ఏంటిది కథ అన్ని బయట తీసేసరికి అందరైతే షాక్ గురవుతున్నారు. ఏంది ఇంత ఘోరంగా తయారు, క్షణిక సుఖాల కోసం పిల్లల్ని చంపుతారా అని చెప్పేసి చీ అని చెప్పేసి ఉమ్మేస్తారు ముఖం మీద ఒక్కొక్కరు. చూడు ఈమె ఎంత తప్పు చేసిందంటే చెన్నై అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంది. ఈయనకి ఈమెకి దాదాపు 20 సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉందంట. సో అయినా కూడా ముగ్గురు పిల్లలు పుట్టారు. పుట్టిన తర్వాత సంసారం చేస్తున్నారు, అంత మంచిగానే ఉంది. Last 6 months back get together అనేది ప్లాన్ చేసుకున్నారంట వీళ్ళు 10th class చదువుకుంటున్నప్పటి ఫ్రెండ్స్ అందరు కలిసి. సో ఈమె రజిత, ఇంకొక అతను శివ క్లాస్మేట్ అన్నట్టు ఆయన, వీళ్ళంతా కలిసిరంట. ఆఫ్టర్ 11 సంవత్సరాల తర్వాత కలిసిరంట ఈ గెట్ టుగెదర్ పార్టీ చేయాలి మనం అని చెప్పేసి. సో అక్కడ ఇంకా వీళ్ళిద్దరికీ మళ్ళీ కనెక్టింగ్ అయింది అన్నట్టు. కనెక్టింగ్ అయింది, మాట్లాడుకున్నారు, అంతా ఓకే, ఇంకా కలవడం ఎంజాయ్ చేయడం చేస్తూనే ఉన్నారు. సో శివ ఏం చెప్పిండంట, నీ ముగ్గురు పిల్లలు కనుక లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటుంటే అని చెప్పేసి వీడు ఆశ పెట్టిండంట. ఆని మాటలు నమ్మి పిచ్చిది ఏం చేసిందంటే నిజంగా అది కర్కశం అనొచ్చు. ఇంకా ఆ ముగ్గురు పిల్లల్ని చంపేద్దామని ప్లాన్ చేసింది. ఇంకా ఆ ముగ్గురు పిల్లల్నే కాదు, మొగుడిని కూడా ఇంకా చంపుదామని ప్లాన్ చేసింది. నీ మొగుడు మీ ముగ్గురు పిల్లలు లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పడం నమ్మింది. ఆ ఎర్రిపుగానికి ఒకటి అర్థం కాలేనట్టుంది అసలు. ఏంటిదంటే ఒకవేళ వాళ్ళు చనిపోతే మీరు జైలుకి వెళ్తారు అనే విషయం ఇంత కూడా మైండ్కి ఎక్కలేదా చెప్పండి? మినిమం 7 సంవత్సరాలు జైల్లో ఉంటావురా గాడిద అంటే అసలు వానికి అర్థం కాలేదేమో. అంటే వాళ్ళు లేకపోతే వాళ్ళని వేసేసి వాళ్ళని చంపేసి అని చెప్పిందంట ఈ గాడిద. చంపడం చెప్పడం వల్ల ఎప్పటి నుంచో ప్లానింగ్ చేసుకుంటా చేసుకుంటా వచ్చిందంట. అతను ట్రాక్టర్ ఏదో నడుపుతారంట, వాటర్ ట్యాంక్ నడుపుతారంట అతను. సో ఇంకా ఒకనొక టైంలో ఇంకా పెరుగులో అన్నం కలిపిందంట. లాస్ట్ మూమెంట్లో తినేటప్పుడు ఆ పెరుగులో అన్నం పెరుగులో ఒక విషం కలిపిందంట, పిల్లలకు తినిపించింది. లాస్ట్ మూమెంట్లో మొగునికి పెట్టబోయే సమయంలో అతనికి ఏదో ఫోన్ వచ్చిందంట, అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో ఇంకా తిరిగి వచ్చేసరికి పిల్లలు లేస్తలేరు, ఇంకా పడిపోయారు. ఏం తెలియనట్టు నంగనాచి డ్రామాలు ఆడుతుందంట. ఇంకా ఏంది ఏమో నాకు తెలియట్లేదండి, ఏం జరిగిందో, సడన్గా పిల్లలు లేవట్లేదు అని చెప్పి. అరే ఏందని చెప్పేసి హాస్పిటల్ తీసుకపోతే చనిపోయారని చెప్పారంట.
చనిపోయారని చెప్పేసరికి ఒక్కసారి ఇంకా మొగుడు షాక్, ఏంది ఇప్పటిదాకా ఆరోగ్యంగా మంచిగా ఉన్న వాళ్ళు ఎందుకు చనిపోయారు అని. సో ఇంకా ఏదో డౌట్ వచ్చిందని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం, తర్వాత ఎంక్వైరీ చేయడం, అసలు కథ అనేది రజితనే మళ్ళీ చెప్పింది. ఇంకా నాకు ఇట్లా ఉండే ఇట్లా బాయ్ ఫ్రెండ్ వాడు ఇట్లా పెళ్లి చేసుకుంటా అన్నాడు, దానివల్ల వీళ్ళిద్దరు ముగ్గురిని లేపేద్దాం అనుకున్న నలుగురిని, మా ఆయన మిస్ అయ్యిండు అని. ఆ చెన్నై అనే అతను మిస్ అయ్యిండు అన్నట్టు. ఇంకా అతను చెప్తున్నానట్టు ఈ అమ్మాయి ఈమె గురించి, ఎప్పుడైతే ఈ గెట్ టుగెదర్ పార్టీకి పోయి వచ్చిన తర్వాత ఆమెలో మస్తు మార్పులు వచ్చినాయి, గంటలు గంటలు వీడియో కాల్స్ ఫోన్ కాల్స్ మాట్లాడుతుండే, నేనేమన్నా అడిగితే నేను పిల్లల టీచర్లతో మాట్లాడుతున్నా, పిల్లలు ఎలా చదువుతున్నారని అడుగుతున్నా అని చెప్పేసి ఇలాంటి మాటలు చెప్తుండేనంట. సో చూడండి ఎంత ఘోరం కదా ఇది. నీకు ఇప్పుడు రజిత అనే అమ్మాయి ఉంది, ఇలాంటి వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉండుంటారు, ఎక్కడెక్కడో చంపుతూనే ఉన్నారు మొగలను. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ వల్ల వాడు చస్తే మీరు జైల్లో జీవితాంతం ఉండాల్సిందే. అంత ఈజీగా ఇంకోటితో చెక్కేద్దాం ఇంకోటితో తిరుగుదాం అని చెప్పేసి మొగులు చంపడం ఏంది అసలు? చంపడం ఏంది? నేరం చేస్తే ఇంకా మీరు రుజువు అవుతుంది ఎట్లా, ఎలాగైనా పోలీసులు పట్టుకుంటారు, జైల్లో పెడతారు, మీ జీవితం ఇంకా అంతే ఇంకా, అవునా? సో విడిపోవడానికి ఎన్నో ఉన్నాయి. నువ్వు వద్దా అనుకుంటే డివోర్స్ తీసుకో, పెద్దలతో మాట్లాడి సంసారం చేయనని చెప్పేసి డివోర్స్ తీసుకొని వానితో ఎవరిని వస్తే అంత బో అంత కావాలిస్తే కానీ ఆ పిల్లల్ని చంపడం ఏంది అసలు? సృష్టిలో ఏ తల్లి కూడా పిల్లని చంపదు. మనము అంతెందుకు, కోడి పిల్ల ఉంది కదా, కోడి పిల్లని గద్ద ఎత్తుకపోవడానికి ట్రై చేసి ఎత్తుకొని పోతుంటే కూడా కోడి ఎంత ఎంత ఎగిరి ఆ గద్దని తరిమి కొడుతుంది అసలు. మనం చూసినాం అట్లాంటి సిచ్యువేషన్లు ఊర్లలో చాలా. అసలు ఏ ఏ ఏ ప్రాణి కూడా పిల్లని చంపదు, మీరు గుర్తుపెట్టుకోండి. కుక్క కూడా ఆఖరికి ఎంత విశ్వాసంగా ఉంటుంది పిల్లల విషయంలో. అలాంటిది మనిషి అయి పుట్టిన తర్వాత కూడా ఇంత ఘోరంగా ఉన్నారంటే మనుషులు చూడండి, మన మధ్యనే ఉన్నారు, ఎక్కడెక్కడో లేరు వీళ్ళంతా. కాబట్టి అనుక్షణం అబ్జర్వేషన్ చేస్తూ ఉండండి, ఇలాంటి మనుషులు ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, జీవితం నాశనం అయిపోతుంది అంతే. ఇంకా ఇప్పుడు చూడండి, ఈ శివ అనేటువంటి జీవితం నాశనం అయిపోయింది, రజిత ఈమె జీవితం నాశనం అయిపోయింది, ఇంకా జైలుకే అంకితం వీళ్ళ జీవితాలు. తర్వాత చెన్నయ్య ముగ్గురు అబ్బాయిలను ఓట్టుకున్న తర్వాత ఆ మనిషి ఏమైపోతాడు అసలు, ఎంత బాధ, ఎంత కుమిలిపోతాడు. సో ఆలోచించండి ఒక్కసారి, ఇట్లాంటి ఇన్సిడెంట్లు మన మధ్య జరుగుతూ ఉంటాయి, ఎవరికైనా జరగవచ్చేమో కానీ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కానీ క్షణిక సుఖాల కోసం కుటుంబాన్ని నాశనం చేసుకోవద్దు ఫస్ట్. ఆ క్షణిక సుఖాలు అప్పటి వరకే ఉంటుంది, జీవితాంతం ఉండేది కుటుంబ సభ్యులు, బంధువులు, మీ పిల్లలే, అది తెలుసుకోండి ఫస్ట్. అంతేగాని ఏదో వాడు నచ్చిండు, వాడు మన మీద మోజు పడ్డది అని పోయిర్రు అంటే ఇంకా మీ పని అంతే, చివరికి ఏమీ మిగలదు, బూడిద తప్ప. సో ఇది ప్రజెంట్ వచ్చేసి అయితే ట్రెండింగ్ నడుస్తుంది అసలు సోషల్ మీడియాలో. అరే ఏం జరిగిందని చెప్పి నన్ను కూడా అడిగారు. సో క్లారిటీ అయితే ఇదేనబ్బా, క్షణిక సుఖాల కోసం ఒక లేడీ పిల్లలని మొగుడిని కూడా చంపాలనుకున్నది అంతే. క్లారిటీ చెప్పాలంటే అదే జరిగింది. సో ఫైనల్ అయితే పోలీసులు అంతా ఛేదించారు, అంత క్లారిటీ అయితే ఇచ్చేసారు. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇలాంటి విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. జై హింద్.